సో మొత్తానికైతే వార్మప్ ఫినిష్ అయ్యింది. రేస్ కూడా స్టార్ట్ అయిపోయింది. 400 మీటర్స్ కంటిన్యూ చేస్తున్నారు. ఏదైతే ఏముంది, ఒక్క గోల్ పెట్టుకున్నామంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. సో వీళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. సో నెక్స్ట్ ఇండియన్ సోల్జర్స్ వీళ్ళు, next Indian army. Hard work is never failures అంటారు కదా. సో కష్టపడుతున్నారు. Good guys, good good, super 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 super, nice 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 pace. చాలా మంచి పేస్ మెయింటైన్ చేస్తున్నారు. ఈచ్ 400 చాలా 400s ఉంటాయి కాబట్టి 70 సెకండ్స్, మినిమం 70 సెకండ్స్లో వీళ్ళు వెళ్తున్నారు. ఈచ్ 400 ఇలా చాలా 400s చేయాలి. సో రెప్యుటేషన్స్ చేయాలి. సో హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. ముందర వీళ్ళిద్దరూ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. Super nice. Mahesh and Sandeep from Siddipet, super nice finishing, చాలా వార్గా చేస్తున్నారు. Good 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 guys. So oh up up, good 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 good. మొత్తానికి రేస్ కంప్లీట్ అయిపోయింది, 400 మీటర్స్. సో హార్డ్ వర్క్ బాగానే చేస్తున్నారు. సో కొంతమంది ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు బాగా అలసిపోయారు. సో మా స్టూడెంట్స్ ఈరోజు చాలా కష్టపడ్డారు. ఓకే గాయస్, ఎట్లున్నారు? మంచి బాడీ ఓకేనా?
Okay coach.
Okay good. 400s ఎట్లా అనిపిస్తున్నాయి?
ఎంజాయ్.
ఎంజాయా? అలసిపోయినట్లున్నారు బాగానే. ఓకే, ఫీలింగ్ ఏమనిపిస్తుంది పరిగెత్తుతుంటే? ఫీలింగ్ ఏమనిపిస్తుంది? దేనికోసం పరిగెత్తుతున్నారు?
Indian army.
దేనికోసం?
Indian army.
దేనికోసం?
Indian army.
Good good. Okay, Indian army కోసం ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఆర్మీ లోపలికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు మీరు? ఆ జాబ్ని ఎందుకు ఎంచుకున్నారు?
My mother India.
What?
My mother India.
Okay.
My passion.
Okay.
My dream.
Okay.
And my goal.
Okay. ఇంకోటి నేను అడగాలనుకుంటున్నా, ఇన్ని రోజుల నుంచి మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా, ఇన్ని రోజుల నుంచి హార్డ్ వర్క్ చేస్తున్నారా, ఎప్పుడైనా మీకు బాడీలో నుంచి పెయిన్స్ వచ్చి చచ్చిపోతున్నాం అనే ఒక ఎప్పుడైనా ఫీలింగ్ అనిపించిందా?
అనిపించింది.
అనిపించింది కోచ్.
ఓకే ఓకే, మీకు పరిగెత్తున్నప్పుడు ఎప్పుడైనా కోచ్ కొడుతున్నప్పుడు కానీ ఎప్పుడైనా మీకు కోపం వచ్చిందా?
రాలేదు.
రాలే,
ఎందుకు రాలేదు?
మా కోసం చెప్తున్నావు
మా కోసమే కదా చెప్పేది.
అరే మీరు చెప్పకండి బాబు, నాకు నవ్వు వస్తుంది. నిజంగా ఎప్పుడు అనుకోలేరా ఎప్పుడు?
అనుకోలే.
ఎప్పుడు అనుకోలే కోచ్,
అనుకోలేదు కోచ్.
ఓకే, అయితే మీరు ట్రైనింగ్ చేసేటప్పుడు కానీ దీనికోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ మనం చేయగలుగుతామా, ఒకవేళ మనం చేయగలుగుతామా ఈ రన్నింగ్ 1600 మీటర్స్ కానీ మనం క్వాలిఫై చేయగలుగుతామా, లేకపోతే మనకు సెట్ అవుతుందా కాదా అని ఎప్పుడైనా అనుకున్నారా?
అనుకోలే.
ఎవరైనా మీ మనసులో ఎప్పుడైనా అనుకున్నారా?
అనుకోలే ఎప్పుడు.
సో ఎవరైనా ఇట్లే మీరు చేస్తున్నప్పుడు కానీ ఇట్లా అది ఇది చేస్తుంటారు కదా, ఇట్లా అట్లా ఏంది ఏం రన్నింగ్ అది ఇది అంటారు కదా, చాలామంది అంటుంటారు. సో ఎప్పుడైనా అట్లా జరిగినాయా?
చాలా జరిగాయి.
జరిగిన డిస్కరేజ్ మస్తు చాలా చేసి
అవునా? ఓకే, నాకు తెలిసి షో వాళ్ళ ఇంట్లోనే జరగవచ్చు maybe.
చాలా
Okay okay guys, thank you very much. మీ విలువైన మాటలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో మొత్తానికి అయితే 400 సెట్లు ఉన్నాయి. మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంది చేస్తున్నప్పుడు, ఏమనిపిస్తుంది?
ఉరికినా కొద్దీ ఉరకబుద్ధి అవుతుంది.
ఫినిష్, ఓకే, ఫినిషింగ్ కొట్టే టైంలో కసి మీ లోపల ఎట్లా వస్తుంది? మీకు ఫైట్ జరుగుతుంటే ఎట్లా వస్తుంది?
Enjoy,
enjoy.
Enjoy enjoy.
full enjoy
Okay, మీరు ఈ రేసును చేస్తున్నప్పుడల్లా మీకు మేము సక్సెస్ అవుతున్నాం, గోల్ సక్సెస్ అవుతున్నాం అనేది, దాని దగ్గరకు పోతున్నాం అనేది ఏమైనా ఫీలింగ్ వస్తుందా?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
100% వస్తుందా? వస్తుందా? ఓకే, మీకు ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు మార్నింగ్ లేచేటప్పుడు, మార్నింగ్ లేస్తుంటారు కదా, లేస్తున్నప్పుడు అబ్బా పొద్దు పొద్దుగా లేనిది ట్రైనింగ్ అంటే ఈ వింటర్ సీజన్ చలి చాలా ఉంటుంది, సో మజిల్స్ కూడా మనకి ఎంకరేజ్ చేయవు. సో ఆ టైంలో మీకు ఏమనిపించింది, పొద్దుగాల లేచి చేయాలి అనే ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఎట్లా అనిపిస్తుంది అంటే లేవబుద్ధి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
కానీ మన గోల్ కోసం అనేది లేవాలి, లేవాలి, 100% చేయాలి,
లేవాలి, 100% చేయాలి.
చేయాలి.
ఓకే ఓకే,
మన గోల్ సక్సెస్ కావాలి, అవన్నీ.
కొంచెం లేజినెస్
స్టార్టింగ్ లేజినెస్,
సార్
లేజినెస్ వస్తుంది,
తర్వాత వస్తుంటే వామప్ చేస్తున్నప్పుడు ఆ ఫీలింగ్ ఏమనిపిస్తుంది? ఏమైనా వర్కౌట్ ఈరోజు ఏముంటుంది, ఏం చేపిస్తారు కోచెస్, ఏం చేపిస్తాడు వర్కౌట్ అనేది మన భయం లాంటిది ఏమన్నా అనిపిస్తుంది?
భయం కాదు, ఎంజాయ్ చేస్తుంది.
భయం, చాలా భయం అవుతుంది నాకు.
లేదు, వామప్ చేసేటప్పుడు మనకి ఏం ట్రైనింగ్ వస్తుందో, ఈరోజు హార్డ్ వర్క్ ఎట్లా ఇస్తాడు,
భయం ఉంటుంది అది, భయం వస్తుంది.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా భయం అవుతుంది.
ఏం
ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం
తర్వాత
చేపిస్తారు ఇవాళ?
అవుతుంది.
మళ్ళీ ఈచ్ రెప్యుటేషన్స్ వన్ సెట్ అయిపోయిన తర్వాత సెకండ్ సెట్ పోతుంటే వామ్మో ఫస్ట్ సెకండ్ సెట్ ఎట్లుంది, థర్డ్ సెట్ ఎట్లుంటుందో, ఫోర్త్ సెట్ ఎట్లుంటుందో, ఇట్లా 10 సెట్స్ చేయాలి అని ఒక ఫీలింగ్ ఏమనిపిస్తుంది అప్పుడప్పుడు?
దోల దోల తీరిపోయింది అనిపిస్తుంది, దోల తీరిపోయింది అనిపిస్తుంది.
ఓకే, సో మొత్తానికైతే ఈరోజు మీరు ఎంజాయ్ఫుల్గా ఫ్రెండ్లీగా మంచి రేస్ హార్డ్ వర్క్ చేసారు. ఓకే, టైమింగ్స్ కూడా మంచి, ఓకే గుడ్, నేను చెప్పిన టైమింగ్స్ కన్నా మంచి టైమింగ్స్ చేసారు. సో మీరు ఆల్రెడీ వామప్లో మళ్ళీ లాంగ్ రన్ చేసారు కాబట్టి, మళ్ళీ 400 చేసారు కాబట్టి ఓకే.
Thank you. మనందరి కోసం మీరు ఒకవేళ ఆర్మీకి ప్రిపేర్ అయ్యేటోళ్ళ కోసం ఏమన్నా చెప్పదలుచుకున్నారా? అంటే మీరు ఇట్లా కష్టపడుతున్నారు కదా, చాలామంది ర్యాలీ వచ్చిన తర్వాత కనుక చేద్దాం సరేలే చూద్దాంలే అనేటోళ్ళు చాలామంది ఉన్నారు ఈ సొసైటీలో. సో వాళ్ళకి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఇప్పటి నుంచి చేస్తున్నాం కదా మనము హార్డ్ వర్క్, మనము 1600 ఎప్పుడు సక్సెస్ అవుతాం అనేది మీకు తెలుసు. సో ఇప్పటి నుంచి చేస్తున్నాం కదా, ఆ టైంలో మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా వాళ్ళకి? తర్వాత చేద్దాంలే, ర్యాలీ వచ్చిన తర్వాత, డేట్ వచ్చిన తర్వాత చేద్దాం అనే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అట్లా కష్టపడిన అట్లా వెంటనే ఇప్పుడు రాలేకో 1 మంత్ ఉందంటే ఇప్పటిప్పుడే ప్రిపేర్ కామదిగా సక్సెస్ కాదు, జల్దీ రాదు.
సక్సెస్ అనేది జల్దీ రాదు,
ఓకే
ఇట్లా ఏంటంటే
కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి,
కష్టపడు.
ఇట్లా చేస్తే ఏంటంటే లీడ్ పెట్టాలని అదొకటి ఉంటుంది.
ఓకే
అట్లా ఏంటంటే అట్లా ఏంటంటే నాకు క్వాలిఫై అయితే చాలు అని అట్లా అనిపిస్తుంది.
okay ఓకే
కానీ లీడ్ పెట్టింది బెటర్ క్వాలిఫై కంటే.
ఓకే ఓకే ఓకే. నీ హార్ట్లో నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా క్వాలిఫై చేద్దాం అనుకున్నావా లేకపోతే మెరిట్ చేద్దాం అనుకుంటున్నావా?
మెరిట్ చేద్దాం
మెరిట్ చేద్దాం అనుకో.
Merit, you want merit.
Merit
Okay, నీకేమైనా సరే ఎట్లా చేసినా సరే నాకు మెరిట్ కావాలి,
మెరిట్ కావాలి
మెరిట్ కావాలి.
మెరిట్ కావాలి అంతే.
అంతే,
ఓకే, అయితే బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు మనం 1 మంత్ ముందు ర్యాలీ స్టార్ట్ అయినప్పుడు మాత్రం మనం ఏం చేయలేం,
ఏం చేయలేం,
చేయలేం.
ఆ ర్యాలీలో మనం ఏం చేయలేం. ఓకే, మనం ఒకవేళ ముందు నుంచి స్టార్ట్ చేసుకుంటే మన బాడీని, అంటే ఇది మన హ్యాండ్లోకి వెళ్ళి వస్తుంది కాబట్టి, అంటే సారీ ఇది మన కష్టం, ఇది ఈ రన్నింగ్ అనేది ఇది మన కష్టం, ఈ ఫిజికల్ మనం మెయింటైన్ చేయడం అనేది మన కష్టం కాబట్టి సో దీన్ని మనం సక్సెస్ చేసుకోవాలి first. Second step is faculty, దానికి ప్రిపేర్ అయిపోవచ్చు. సో మీరు చెప్పేది ఏంటంటే మొత్తానికి మీరు చెప్పేది ఏంటంటే సక్సెస్ 1 మంత్లో రాదు, ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
రాదు.
తెలియదు.
సో హార్డ్ వర్క్ చేసుకుంటూ పోవాలి.
హార్డ్ వర్క్ చేయాలి.
హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ మనం లాక్కుంటుంది.
ఒకవేళ మీకు రన్నింగ్ మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత ఫినిష్ అవుతుంది చూసినావా, ఫినిష్ అయినప్పుడు మీకు ఏ ఫీలింగ్ వస్తుంది? మీకు రన్నింగ్ మొత్తం ఫినిష్ చేసినప్పుడు ఏం ఫీలింగ్ వస్తుంది?
నేను సక్సెస్ అయినా అనే ఫీలింగ్.
సక్సెస్ అయినా అనే ఫీలింగ్ వస్తుంది. ఎన్నిసార్లు ఫినిష్ చేస్తే అన్నిసార్లు నువ్వు సక్సెస్ అవుతున్నావు లైఫ్లో, అంటే ఆ ఒక్క లైఫ్లో నీకంటూ అదొకటి అది ఉంటుంది. ఇంకొకటి, మీ దాంట్లో ఎప్పుడైనా ఒక పర్సన్ మీకన్నా ముందు పరిగెత్తుతుంటే మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? అంటే చెయ్యాలి, గుంజాలి,
ఆయనను దాటిపోవాలని, లేదా ఆయన ఎన్నుకుండొద్దు, ఆయన బీట్ చేయాలని ఉంది.
ఆయన బీట్ చేయాలని బీట్ చేయాలని చాలా ఉంది.
ఓకే, బీట్ చేయాలి ఆ పర్సన్.
ఆయన బీట్ కాకుండా ఆయన సైడ్కి వెళ్ళి పోవాలని, ఆయన అందుకోవాలని.
ఓకే ఓకే. ఒకవేళ ఈరోజు జరిగిన రేస్లో చాలా ఫైటింగ్ వార్ జరిగింది, నాకు తెలిసి ఓ మంచి ఫైట్ జరిగింది. సో మనకు ఎవరు కెమెరా షూట్ చేయలేక ఆ రేసులన్నీ మిస్ అయిపోయినాం కదా. ఈరోజు జరిగిన ఈ ఫైట్లో కనుక, ఈ ఫైట్లో నీ ఫీలింగ్ ఏమనిపించింది?